హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. పవన్ కళ్యాణ్ వారసుడు అకీరానందన్ హీరోగా రాబోతున్నాడంటే అవును అనేటువంటి సమాధానం వినపడుతున్నాయి మెగా కోటరీ నుంచి. పవన్ కళ్యాణ్ రేణు దేశాయికి ఏప్రిల్ ఎనిమిది రెండు వేల నాలుగులో జన్మించాడు అకీరానందన్. అంటే ఇప్పుడు కరెక్ట్గా ఇరవై రెండేళ్ళు. సినిమాకు సంబంధించిన ట్రైనింగ్ పూర్తి చేసుకున్నాడు, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటున్నాడు అకీరానందన్. రాబోయేటువంటి సంవత్సరం కాలంలోనే అకీరానందన్ సినిమా స్టార్ట్ చేయబోతున్నాడు, త్రివిక్రమ్ డైరెక్షన్లో సినిమా స్టార్ట్ కాబోతుంది అనేటువంటి సమాచారం అంతా ఉంది. నిజానికి ఈ సంవత్సరం పవన్ కళ్యాణ్ సినిమాలు వరుసగా రాబోతూ ఉన్నాయి. మొన్ననే వెరీ రీసెంట్గా హరిహర వీరమల్లు రిలీజ్ అయింది. తర్వాత హరిహర వీరమల్లు పార్ట్ టూ త్వరలో రిలీజ్కి సిద్ధమవుతూ ఉంది. ఆ లోపల ఓజీ సినిమా రాబోతూ ఉంది. తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. ఈ సినిమాలు ఈ సంవత్సర కాలంలో పూర్తిగా కంప్లీట్ చేసి పవన్ కళ్యాణ్ సినిమా పెండింగ్స్ అన్నీ కూడా రిలీజ్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ కుమారుడు సినిమా స్టార్ట్ కాబోతుంది అనేటువంటి సమాచారం మనకు అంతా ఉంది. నిజానికి పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లో చాలా బిజీగా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, జనసేన పార్టీ అధినేతగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. సో ఫుల్ టైం పాలిటిక్స్కే పవన్ కళ్యాణ్ రాబోయే కాలంలో టైం కేటాయించే అవకాశం ఉంది. నిజానికి ఈ సినిమాలన్నీ ఏదైతే కంప్లీట్ పెండింగ్లో ఉన్నాయో, ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, ఓజీ కావచ్చు, హరిహర వీరమల్లు టూ కావచ్చు, ఈ సినిమాలన్నీ కంప్లీట్ చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల మీద ఫోకస్ చేయాల్సి ఉంది. ఇక రాబోయే కాలంలో రెగ్యులర్గా పవన్ కళ్యాణ్ సినిమాలు అందించడం కష్టం. ఎందుకంటే ఇప్పటికే హరిహర వీరమల్లుకు కూడా చాలా టైం తీసుకున్నారు. నిజానికి రెండు వేల ఒకటిలో మనకి వకీల్ సాబ్ వచ్చింది, రెండు వేల రెండులో మనకి భీమ్లా నాయక్ వచ్చింది, రెండు వేల రెండు నుంచి దాదాపుగా మూడు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ సినిమా కోసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. హరిహర వీరమల్లు చాలా లేట్గా వచ్చింది. నిజానికి ఈ సినిమా ఎప్పుడో స్టార్ట్ అయింది, కరోనా కంటే ముందే స్టార్ట్ అయింది. మధ్యలో కరోనా అని, తర్వాత పాలిటిక్స్లో పవన్ కళ్యాణ్ బిజీ కావటం వల్ల, సినిమా షూటింగ్స్కి పవన్ కళ్యాణ్ డేట్స్ ఇవ్వకపోవటం వల్ల ఈ సినిమా లాంగ్ పెండింగ్ వచ్చింది. నిజానికి లాంగ్ పెండింగ్ వల్ల సినిమా ఖర్చు కూడా ఎక్కువైంది. దీన్ని పవన్ కళ్యాణే స్వయంగా ఒప్పుకున్నారు. అందుకనే సినిమాకి నేనే ప్రమోట్ చేస్తున్నానని కూడా ఒప్పుకున్నారు. నిజానికి పవన్ కళ్యాణ్ తన సినిమా కెరీర్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్టార్ట్ చేశారు. ఇప్పటికి అప్కమింగ్ మూవీతో కలిపి, అంటే ఓజీతో కలిపి ఇరవై ఎనిమిది సినిమాలు పవన్ కళ్యాణ్ నటించినట్టు లెక్క. సరే, ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత హరిహర వీరమల్లు పార్ట్ టూ వచ్చే నాటికి ముప్పై సినిమాలు అయితే, ముప్పై సినిమాల తర్వాత పవన్ కళ్యాణ్ కొంత సినిమా కెరీర్కి గ్యాప్ ఇస్తాడా లేదా ఫుల్ స్టాప్ పెడతాడా చూడాలి. కానీ నేను పవన్ కళ్యాణ్ని మొన్న సినిమా ఈవెంట్లో కలిసినప్పుడు అడిగాను చాలా క్లియర్గా, మీరు రాబోయే కాలంలో సినిమాల్లో యాక్టివ్గా ఉంటారా లేదా పాలిటిక్స్లో యాక్టివ్గా ఉంటారా, రెండింటిని సమపాలలో చూస్తారా అంటే, నేను పాలిటిక్స్కే ఎక్కువ టైం కేటాయిస్తాను, సినిమా పాలిటిక్స్ రెండింటి మధ్య నేను పాలిటిక్స్కే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాను అని పవన్ కళ్యాణ్ సూటిగా చెప్పారు. తర్వాత ఆఫ్ the record కూడా అడిగా పవన్ కళ్యాణ్ గారిని, రాజకీయాల ద్వారా ప్రజలకి డైరెక్ట్ సర్వీస్ చేయొచ్చు. నిజానికి నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ ఈ జనం నన్ను ఆదరించారు, మా కుటుంబాన్ని ఆదరించారు. కాబట్టి ఈ జనానికి పాలిటిక్స్ ద్వారా సర్వీస్ చేసే అవకాశం నాకు వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నాను. పాలిటిక్స్ ద్వారా సమాజానికి సేవ చేయాలనుకుంటున్నాను. కేవలం నా కుటుంబం వెళ్ళటానికి మాత్రమే, నా ఖర్చులు వెళ్ళటానికి మాత్రమే నేను సినిమాలు తీస్తున్నాను. నాకు సినిమాల కంటే సమాజం ముఖ్యం, సమాజాన్ని బాగు చేసే రాజకీయాలు ముఖ్యం. రాజకీయాల ద్వారా అధికారం ఉంటుంది, అధికారం ఉంటే ప్రజలకు సర్వీస్ చేయొచ్చు. కాబట్టి నేను రాజకీయాలని చాలా కీలకంగా చూస్తున్నాను. అందులోనూ ఆంధ్రప్రదేశ్ చాలా క్రియాశీల పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను పాలిటిక్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకున్నానని పవన్ కళ్యాణ్ తన స్టాండ్ ఏంటో చాలా క్లియర్గా, పిక్చర్ క్లియర్గా చూపి చెప్పాడు. అది నా వీడియో కూడా సోషల్ మీడియాలో మీరు కావాలని చూడొచ్చు, నేను పవన్ కళ్యాణ్ గారిని అడిగింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇక రాబోయే కాలంలో సినిమాల్లో యాక్టివ్గా ఉండరు. ఇప్పుడు కూడా యాక్టివ్గా లేరు కదా, పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి కాబట్టి కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది కాబట్టి వాటి మీద ఆయన దృష్టి పెడతా ఉన్నారు. ఈ సినిమాలు ఏదైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఈ సంవత్సరం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అకీరానందన్తో సినిమా స్టార్ట్ కాబోతా ఉంది. పవన్ కళ్యాణ్ తరపున పవన్ కళ్యాణ్ వారసుడు సినిమా రంగంలోకి దూకబోతా ఉన్నాడు. దాదాపుగా నేను కూడా ఇరవై మూడేళ్ల వయసులో పవన్ కళ్యాణ్ వారసుడు సినిమాల్లోకి దూకబోతా ఉన్నాడు. మరి పవన్ కళ్యాణ్ సినిమా లాగా నిజానికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి తోటి పవన్ కళ్యాణ్ తన కెరీర్ స్టార్ట్ చేశాడు. సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పుట్టిన పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో తన కెరీర్ స్టార్ట్ చేశారు అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి తోటి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ కెరీర్కి ఎదురులేదు. నిజానికి పవన్ కళ్యాణ్ తన కెరీర్లో హిట్లు చూశాడు, ఫ్లాప్లు చూశాడు, హైయెస్ట్ హిట్లు చూశాడు. రెండు వేల ఎనిమిదిలో జల్సా సినిమా భారీ ఎత్తున విజయం సాధించింది. ఆ సంవత్సరం కలెక్షన్స్లో జల్సానే హైయెస్ట్. తర్వాత రెండు వేల ఒకటిలో వచ్చిన ఖుషి సినిమా కూడా ఒక రకంగా ఒక ట్రెండ్. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ రెండో సినిమా మూడో సినిమాగా చెప్పుకున్నటువంటి సుస్వాగతం కావచ్చు, తొలి ప్రేమ కావచ్చు, గోకులం సీత కావచ్చు, ఇవి కూడా ఒక మంచి సక్సెస్ని అందుకున్నాయి. ఖుషీకి వచ్చే నాటికి పవన్ కళ్యాణ్ కెరీర్ పీక్స్ చేరింది. పవన్ కళ్యాణ్ ట్రెండింగ్ స్టార్గా మారిపోయారు. రెండు వేల ఎనిమిదిలో జల్సాతోటి అసలు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్ స్టార్గా పవన్ కళ్యాణ్ ఎదిగారు. తర్వాత అనేక ఫ్లాప్లు పవన్ కళ్యాణ్ చూశారు. కానీ ఆ ఫ్లాప్లు పవన్ కళ్యాణ్ ఆపలేకపోయాయి. సహజంగా ఏ హీరో అయినా వరుసగా ఒక రెండు మూడు ఫ్లాప్లు వచ్చేస్తే అతని కెరీర్ సినిమాల్లోకి వెళ్ళిపోయింది, అతని కెరీర్ సినిమాల నుంచి వెళ్ళిపోయింది. కానీ పవన్ కళ్యాణ్ కెరీర్ ఎక్కడా వెళ్ళిపోలే. పవన్ కళ్యాణ్ కెరీర్ అలాగే కంటిన్యూ అవుతూ వచ్చింది. అది పవన్ కళ్యాణ్ మాత్రమే సాధ్యం. దాదాపు ఇరవై ఎనిమిది సినిమాలు ఇప్పటితో అప్కమింగ్ సినిమాతో కలిపితే పవన్ కళ్యాణ్ సినిమాల కెరియర్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారసుడిగా ముప్పై సినిమాల తర్వాత అకీరా నందన్ రాబోతున్నాడు అనేటువంటి వార్తలు మెగా క్వార్టర్ నుంచి వినపడుతున్నాయి. ఇప్పటికే మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి ఇప్పటికీ సినిమాలు తీస్తూనే ఉన్నారు. తర్వాత రామ్ చరణ్ ఉన్నారు, తర్వాత నాగబాబు కుమారుడు వీళ్ళంతా కూడా ఉన్నారు, చిరంజీవి మేనల్లుడు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరితో పాటు మెగా క్వార్టర్లోకి మళ్ళీ అకీరా నందన్ రాబోతున్నాడు, సినిమా కెరియర్లోకి రాబోతున్నాడు. మరి అందరు మెగా హీరోలు సక్సెస్ అయినట్టే. ఎలాగైతే చిరంజీవి సక్సెస్ అయ్యారో, తర్వాత వచ్చిన పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యారు, తర్వాత రామ్ చరణ్ సక్సెస్ అయ్యారు, ఇప్పుడు అకీరా నందన్ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉందా? చిరంజీవి వారసుడిగా రామ్ చరణ్ దూసుకువెళ్ళినట్టు అకీరా నందన్ పవన్ కళ్యాణ్ వారసుడిగా సినిమా కెరీర్లో దూసుకెళ్తాడా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you.